Hello, welcome to my channel. ఈరోజు నేను tamoto chutney ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక బాండ్లీలో tamoto ముక్కలు వేసుకోవాలి. నేను ఒక సిక్స్ టు సెవెన్ టమోటాలు తీసుకున్నాను. పొయ్యి మీద పెట్టనక్కర్లేదండి. ఫస్ట్ బాండ్లీలో ఈ టమోటాలు వేసేసుకొని దీంట్లోకి మనము ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని ఈ బాండ్లీలోకి వేసుకోవాలి. అండ్ దీంట్లోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఒక ఫైవ్ టు టెన్ అలా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అండ్ ఆల్సో ఎండుమిర్చి పదహైదు నుంచి ఇరవై వరకు ఎండుమిర్చి మన కారం తగ్గట్టుగా. అండ్ ఆల్సో కొత్తిమీర, కొంచెం కొత్తిమీర కడిగి దీంట్లోకి వేసుకోవాలి. అండ్ దీంట్లోకే రాక్ సాల్ట్ అండి, అంటే మనం కల్లుప్పు అంటారు కదా, ఆ కల్లుప్పు వేసుకోవాలి. నేను ఎక్కువ శాతం కల్లుప్పునే వాడతాను వంటలకి, టేస్ట్ బాగుంటుందని నా ఒపీనియన్ అది. నేను వంట నేర్చుకున్నప్పటి నుంచి నాకు ఈ రాళ్ళుప్పే నేను ఎక్కువగా వాడతాను కాబట్టి నాకు అల అదే అలవాటు అయిపోయింది. చాలా వరకు నా వంటలన్నీ కూడా ఈజీగా అయిపోయే విధంగానే ఉంటాయండి, పర్టికులర్గా అనేది ఉండదు. అండ్ దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని ఉప్పు అంతా కలిసేలాగా మనం స్టవ్ మీద ఈ బాండ్లీని పెట్టేసుకుందాము. ఈ బాండ్లీ స్టవ్ మీద పెట్టేసుకొని ఫుల్ ఫ్లేమ్లోనే ఇదంతా tamoto బాగా మగ్గిపోయి దాని మీద ఉండే స్కిన్ వేరయ్యే వరకు ప్లేట్ పెట్టేసుకొని మనము బాగా మగ్గనివ్వాలి. మార్నింగ్ టైం మనకి అస్సలు టైం ఉండదు, పిల్లలకి స్కూల్ పంపించాలి, అలా హడావుడి టైంలో ఇలా ఈజీ ఈజీగా అయ్యేలాగే ఉంటాయండి నా రెసిపీస్ అన్నీ కూడా. చూడండి, ఇదంతా బాగా కుక్ అయిన తర్వాత మనము చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే మన చట్నీ రెడీ అయిపోతుంది. మన ఇష్టం అండి, చట్నీ ఇలా అన్నా తిన్నా బాగుంటుంది, అండ్ తాలింపు పెట్టుకున్నా బాగుంటుంది. నేనైతే తాలింపు పెడతాను. తాలింపు అంటే ఎక్కువ హడావిడి లేదండి, జస్ట్ ఆయిల్లోకి ఆవాలు జీలకర్ర ఇవి వేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. Please subscribe to my channel.